సీఎం జగన్పై గులకరాయి దాడి కేసులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. కేసుకు సంబంధించి పోలీసుల అదుపులో ఉండి బయటకు వచ్చిన Durgarao కొన్ని విషయాలు బయటపెట్టారు. తానే గులకరాయితో దాడి చేసినట్లు ఒప్పుకోవాలని, తెలుగుదేశం నాయకులు చేయించినట్లు చెప్పాలని పోలీసులు తనపై ఒత్తిడి చేసినట్లు Durgarao తెలిపారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా చేర్చిన సతీష్ను కూడా బలవంతంగా పోలీసులు బెదిరించి ఒప్పించారని అతని తండ్రి Durgarao అన్నారు. గులకరాయి కేసులో అమాయకులను ఇరికించారని పోలీసులు ప్రయత్నిస్తున్నారని నిందితుడి తరఫు న్యాయవాది సలీం తెలిపారు.
సివిల్ డ్రెస్లో వచ్చి పోలీసులు జీబులు ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయారు. ఎక్కడికి సార్ ఏంటంటే నోరు ముయ్ అని బెదిరించి ఫోన్ లాక్కోవడం జరిగింది. ఫోన్ లాక్కొని నన్ను one town police station back side C C office ఉంది, ఆ ఆఫీసు దగ్గరికి నన్ను తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్ రావడం, రూమ్లోకి తీసుకెళ్ళడం, మానసిక ఇబ్బందులు చాలా లోటు చేశారు. లేదు మీరు చేయలేదు అంటున్నారు, మీ వెనక ఎవరు చేయించారు? నేను చేయనప్పుడు మా వెనక ఎవరు చేపిస్తారు? మీరు టీడీపీలో తిరుగుతున్నారు కదా అన్నారు. టీడీపీలో తిరుగుతున్నాము గత రెండు నెలల నుంచి. తిరుగుతున్నంత మాత్రాన ఏం చేయమంటారండి ఇప్పుడు అంటే, మీ టీడీపీ నాయకులు కానీ లేకపోతే మీ ఉమాగారు కానీ ఏమైనా చేపించారా? నేనే చేయలేదు ముర్రు అంటుంటే మా ఉమాగారు మా నాయకులు ఎలా చేపిస్తారు? ఎలాగని క్లే కేసు క్లోజ్ చేయాలని చాలా చాలా హింస లోన మానసికంగా పెట్టి వాళ్ళకి అర్థమైంది వీడికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ నోటుకుంటే చెప్పారు. ఏ అక్కడ జనాలు లేరా? వాళ్ళని చేయరా ఇంట్రాగేషను? మా వాళ్ళే దొరికారు. ఒకప్పుడు ఓట్లకు ఉపయోగించుకున్నారు, ఇప్పుడు కేసులకు ఉపయోగించుకుంటున్నారు. ఒడ్రోళ్ళు అంటే అది వాడు కొట్టాడో లేదో కూడా మాకు చూపించలేదు సీసీ ఫోటోలు. వాడి మీద నిందేసి వాడితో చెప్పిస్తే Durgarao ఇరుక్కుపోతాడు అని ఈ కుట్ర బలంగా చేశారు.
వాళ్ళు ఎవరో ఒకళ్ళ మీద నెట్టాలని నెడుతున్నారే తప్ప అసలు అసలైన వాళ్ళని పట్టుకోకుండా వీళ్ళని ఏం తెలియని అపస్వరం తెలియని వాళ్ళని పట్టుకొని హింసించేస్తున్నారు సార్. ఇంట్లో పనుకున్న తీసుకొని వెళ్ళారు. ఇంటరాగేషన్ అది సొల్యూషన్ తాగుతున్నాడు, అది తాగుతున్నాడు, కంప్లైంట్ వచ్చిందని తీసుకొని వెళ్ళి ఇలా చేశారు సార్. ఏం జరిగిందో కూడా తెలియదు. తర్వాత సీఎంని రాయి పెట్టి కొట్టింది మీ అబ్బాయి అని చెప్తున్నారు. శనివారం నైటు పన్నెండు వచ్చి పుట్టినరోజు చేసుకున్నాడు పిల్లలతోటి వెళ్ళి గుణదల గేటుకి వెళ్ళి తీసుకెళ్లారు నాన్న, చీకటిలోకి తీసుకెళ్ళి నన్ను బెదిరించారు నాన్న, ఇలా చేయకపోతే నిన్ను పేల్ చేస్తాం, అది గన్ను పెట్టి కాల్ చేస్తామని బెదిరించారు నాన్న, దానివల్ల ఒప్పుకోవాల్సిందని ఏడుతున్నాడు.
ఈ కేసులో పోలీసు వాళ్ళు ఒక రాంగ్ కేసు కింద ఒక అమాయకుడు అబ్బాయి సతీష్ అని అరెస్ట్ చేసి జైలుకి తరలించారు. దాంట్లో Durgarao అని ఉన్నాడు కదా, ఆ అబ్బాయి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. నువ్వు బొండమ్మ పేరు తీసుకో, నీకు అతనికి లింక్ ఉంది, ఈ రాయి టీడీపీ రాయి ఉంది, నువ్వు అసలు జగన్మోహన్ రెడ్డికి సంపాలనే ప్లానింగ్ పక్కా ప్లానింగ్తోనే నువ్వు సతీష్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అతనితో అటాక్ చేశారని పోలీసులు నాలుగు దినాలు పెట్టి అతని ఇబ్బంది పెట్టారు. హైబియస్ కార్పస్ కూడా మనం ప్లాన్ చేసాము రేపు వేద్దామని. ఆ విషయంతో పోలీసు వాళ్ళు భయపడి ఆ Durgarao కి రాత్రి పదకొండు గంటలకి రిలీజ్ చేశారు. నేను నిన్న రాత్రి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. వెళ్ళి అందరితో మన మాట్లాడి వాళ్ళకి ధైర్యం ఇచ్చి వచ్చాను. ఈ ఈ- ఈ కేసులో ఏ ఏ టూ కింద బో- బోండా ఉమ ఆ, గారిని వేయాలని పోలీస్ ప్లాన్ చేశారు. ఏ ఏ త్రీ కింద దుర్గారావుని పెట్టాలని ప్లాన్ చేశారు. సో అందుకే రిమాండ్ రిపోర్ట్లో ఏ టూ డీటెయిల్స్ రాయలేదు వాళ్ళు. కావాలంటే దుర్గారావు మీద కూడా యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేసి అతనికి న్యాయ విధానంలో రక్షించాలే విధానంలో నేను ఉన్నాను.